హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయే వంట సూజీ హల్వా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి వేడైన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని ప్యాన్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక బౌల్ నిండా సూజీ రవ్వ వేసుకొని రంగు మారేంత వరకు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం ఒక గిన్నె పెట్టుకొని రవ్వకి త్రీ బౌల్స్ వాటర్ తీసుకొని మరిగించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రవ్వ రంగు మారిన తర్వాత మనం మరిగించి పక్కకు పెట్టుకున్న వాటర్ ని కొద్ది కొద్దిగా ప్యాన్ లోకి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి రవ్వను మొత్తం అంతా చక్కగా కలుపుకోవాలి. నేను ఒక బౌల్ రవ్వకి ఒక బౌల్ షుగర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు మొత్తం చక్కెర అంతా కలిసేలా కలుపుకోవాలి. మళ్ళీ ఒక టూ టు త్రీ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చక్కగా కలుపుకోవాలి. ఇందాక మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్ని ప్యాన్లోకి వేసుకొని మొత్తం అంతా చక్కగా మిక్స్ చేసుకోవాలి. వేడివేడిగా సూజీ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. మీకు కనుక నా ఈ సూజీ హల్వా recipe నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.